హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో రాగి పిట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ రాగి పిట్టు హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా ఎదిగే పిల్లలకైతే కంపల్సరీగా పెట్టాలండి. సో ఆడపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ వీడియో కంపల్సరీగా చూడండి. అండ్ వాళ్ళకి రెగ్యులర్గా చేసి పెడుతూ ఉంటే వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అలాగే బోన్స్ కూడా స్ట్రాంగ్ అవుతాయి. ఇంకా ఐరన్ శాతం తక్కువగా ఉన్న వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఫుల్ రెసిపీ ఎలా చేయాలో చూసే ముందుగా వీడియోకి లైక్ చేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఇందులోకి వన్ కప్పు రాగిపిండి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రాగిపిండి కూడా బయట కొనింది కాకుండా ఇంట్లోనే చేసుకున్నానండి. అది కూడా చాలా హెల్దీ వేలో చేసుకోవచ్చు. ఎలా చేయాలో వీడియో ఎండ్ కాస్ట్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో వన్ కప్పు రాగిపిండి కూడా బౌల్లో వేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. మనం ఏ స్వీట్ చేసినా కూడా సాల్ట్ కొద్దిగా వేస్తే దాని రుచి ఇంకా పెరుగుతుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. అంటే కొబ్బరిలో తేమ ఉంటుంది కదా, సో అందుకోసం పిండిలో బాగా కలుపుకుని ఇప్పుడు కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చి పాలు యూస్ చేస్తున్నానండి. ఒక టేబుల్ స్పూన్ వరకు పాలు వేసుకుని పిండి అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. మీరు కావాలంటే పాలు వేసుకోవచ్చు, లేదంటే వాటర్తో కూడా కలుపుకోవచ్చు. అండ్ ముందు సరిపోయే లేదని చూసుకుని సరిపోకపోతే కనుక మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ వరకు పాలు వేసుకుని కలుపుకోవాలి. ఈ పిండి ఏంటంటే మరీ లూజ్గా కాకుండా మనం చేతితో పట్టుకుంటే ఈ విధంగా ముద్దలాగా రావాలన్నమాట. ఇలా వస్తే కరెక్ట్గా సరిపోయినట్టండి. ఇంక ఇందులో పాలు కానీ నీళ్ళు కానీ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. సో ఇలా కలుపుకుని దీన్ని ఉండలా లేకుండా పొడి పొడిగా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట రెడీగా. ఇలా పొడి పొడిగా ఉంటే సరిపోతుందండి. తర్వాత దీన్ని ఉడికించుకోవడం కోసం ఒక బౌల్ తీసుకుని, అంటే హోల్స్ ఉండే బౌల్ తీసుకోవాలి. బౌల్ కానీ లేదంటే ప్లేట్ అయినా కూడా సరిపోతుంది. ఇందులోకి ఒక కాటన్ క్లాత్ వేసుకుని మనం ముందుగా కలిపి ఉంచుకున్నాం కదా రాగిపిండి మిశ్రమం కొబ్బరి, అదంతా కూడా ఇందులోకి కొంచెం పల్చగా చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఈ విధంగా అంతా కూడా మనం క్లాత్లో వేసుకున్న తర్వాత ఒకసారి ఈవెన్గా బాగా పలుచగా వచ్చేలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అదంతా కూడా పైనుంచి ఈ విధంగా కవర్ చేసుకోవాలి. అంటే ఎక్కడ కూడా మనకి ఈ రాగి పిట్టు పైకి కనిపించకుండా మొత్తం అంతా కూడా క్లాత్తో కవర్ చేసేసుకుని రెడీగా పెట్టుకోవాలి. మనం ఈ పిండి కలుపుకునేటప్పుడే స్టవ్ పై ఒక బౌల్లో వాటర్ వేసి పెట్టుకుంటే మరుగుతూ ఉంటాయండి. వాటర్ మరీ పై వరకు కాకుండా కొంచెం లోతుగా ఉండేలా వేసుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని అండ్ ఈ రాగి పిట్టు ఉన్న బౌల్ కూడా అందులో పెట్టేసుకుని పైనుంచి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక పావు గంట పాటు ఉడికించుకోవాలి.
ఇది ఉడకడానికి.
పదిహేను నిమిషాల టైం కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా మధ్య మధ్యలో మనం మూత తీసి చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. పదిహేను నిమిషాలు అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత తీసుకుని అప్పుడు మనం క్లాత్ కప్పు ఉంచాం కదా, అది తీసుకుని చూసుకుంటే లోపల మనకి రాగి పిట్టు బాగా కుక్ అయిపోయి ఉంటుందండి. అంటే మనం కొంచెం తడి చేసుకుని వేసుకున్నాం కాబట్టి కొంచెం ముద్దలాగా ఉండి గట్టిగా ఉడికినట్టు తెలుస్తుంది అనమాట మనం చేతితో పట్టుకుంటే. అయితే ఇది వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం వేడి తగ్గేంత వరకు పక్కన పెట్టేసుకుని పూర్తిగా వేడి తగ్గిపోకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతితో విధంగా తీసుకుంటూ ఉంటే పౌడర్ లాగా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఈ క్లాత్లో ఉంది కదండి, దీన్ని అంతా కూడా ఒక ప్లేట్లోకి పంపేసుకోవాలన్నమాట. అండ్ అడుగున క్లాత్కి కూడా కొంచెం ముద్దలాగా అంటుకొని ఉంటుంది కదా, అదంతా కూడా మనం చేతితో ఈ విధంగా తీసేసుకుంటే ఈజీగానే వచ్చేస్తుంది. సో అంతా కూడా ఈ విధంగా ప్లేట్లో వేసుకున్న తర్వాత మనం దీన్ని ఉండలేమీ లేకుండా ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అంటే అది ఉడికింది కాబట్టి పెద్ద పెద్ద ఉండలు ఏమైనా ఉంటే కనుక మ్యాష్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి వన్ కప్పు బెల్లం తురుము యాడ్ చేసుకుంటున్నాను. ఈ బెల్లం అనేది మీ ఇష్టం అండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తగ్గించుకోవచ్చు కూడా. నేనైతే వన్ కప్పు వేసాను. తర్వాత ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకుని రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఇక్కడ ఆవు నెయ్యి వాడుతున్నానండి. సో నెయ్యి కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. అండ్ మనం వేసుకున్న బెల్లం తురుము ఏదైనా ముక్కల్లాగా ఉంటే కనుక ఈ విధంగా మెదుపుకుంటూ ఉంటే బాగా కలిసిపోతుంది అనమాట. ఈ రాగి పిట్టిని వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా చక్కగా తినచ్చండి, చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. అలాగే పిల్లలకు కూడా ఈవినింగ్ టైంలో స్నాక్గా కానీ లేదంటే మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా కూడా ఇవ్వచ్చు. మార్నింగే కనుక చేసి పెట్టామంటే రోజంతా కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు పిల్లలు కూడా. అలాగే లేడీస్కి అయితే కనుక పీరియడ్స్ వస్తూ ఉంటాయి కదా రెగ్యులర్గా, ఆ టైంలో చాలా వీక్గా ఉంటారు. అలా వీక్గా ఉన్న టైంలో కనుక ఇది చేసుకుని తింటే చాలా బాగుంటుందండి, మంచి ఎనర్జీ వస్తుంది. సో ఒక టూ మినిట్స్ పాటు బెల్లాన్ని బాగా మెదుపుకుంటూ కలుపుకుంటే ఈ విధంగా మనకి రాగి పిట్టు రెడీ అయిపోతుంది. పుష్పవతి అయిన పిల్లలకైతే కంపల్సరిగా రాగి పిట్టు చేసి పెడతారండి, పూర్వం నుంచి కూడా పుట్టబడింది. ఆ టైంలో ఇది తింటే చాలా మంచిదని చెప్పేసి. సో ఇలా రెడీ చేసుకున్న రాగి పిట్టుని విధంగా బౌల్లో వేసి స్పూన్ ఇచ్చేస్తే కనుక పిల్లలు చక్కగా తినేస్తారు. లేదంటే కనుక నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చేతితో కొద్దిగా రాగి పిట్టు తీసుకుని కుడుముల్లాగా ఒత్తుకున్నా కూడా పిల్లలు తినడానికి వీలుగా ఉంటాయండి. అండ్ మధ్యలో మనం పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి నోటికి తగులుతూ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఆ టేస్ట్ మీకు నచ్చి మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. అలాగే అంత హెల్దీ రెసిపీ కూడా. మరి ఇలాంటి హెల్దీ రెసిపీని చేయడం అయితే అస్సలు మిస్ కాకండి, తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.